Hi friends, Guntur RTC bus station, NTR Guntur RTC bus station. ఇక్కడ నుంచి నిత్యం కొన్ని వందల బస్సులు మరి ఇతర రాష్ట్రాలకి, జిల్లాలకు వేలాది మంది ప్రజల్ని తీసుకెళ్తూ ఉంటాయి. అద్భుతంగా కట్టబడింది మరి గుంటూరు బస్ స్టేషన్. సువిశాలమైనటువంటి వాతావరణంలో ఆర్టీసీ మరి బస్సులు అనేక జిల్లాలకి, రాష్ట్రాలకి నిత్యం ప్రతిరోజు ఇక్కడి నుంచి ప్రయాణం చేస్తూ ఉంటాయి. గుంటూరు నుంచి నర్సరావుపేటకి బస్సు వెళ్తుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లకి నిత్యం మరి బస్సులు ఇక్కడి నుంచి ప్రయాణం చేస్తూ ఉంటాయి. గుంటూరులోనే మరి.